ఈరోజు మన చర్చకు స్వాగతం. మన దగ్గరున్న సమాచారాన్ని చూస్తుంటే తెలంగాణలో పంచాయతీ ఎన్నికల సందడి మొదలైనట్టే కనిపిస్తోంది.
అవును.
రాష్ట్ర ఎన్నికల సంఘం సన్నాహాల్ని చాలా వేగవంతం చేసినట్టుంది.
నిజమే.
అంటే కేవలం తేదీల ప్రకటన కోసం ఆగడం కాదు, ఈ సన్నాహాల వెనుక అసలు వ్యూహం ఏముందో కొంచెం లోతుగా చూద్దాం.
అవును, ఇది కేవలం ఒక ప్రక్రియ ప్రారంభం కాదు. ఈ పత్రాలు ఒక ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం గురించి చెబుతున్నాయి. అంటే ప్రజాస్వామ్య ప్రక్రియలో పరిపాలన, పోలీస్ యంత్రాంగాలు ఎంత కీలకంగా పనిచేస్తాయో ఇది చూపిస్తుంది. పైకి కనిపించేదానికంటే లోతుగా చాలా జరుగుతోంది.
అయితే ఆ ఉన్నత స్థాయి సమావేశంతోనే మొదలు పెడదాం.
సరే.
రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాజీవ్ కూముడి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, DGP Shivdhar Reddy ఇంత పెద్ద అధికారులు ఒకే చోట సమావేశమయ్యారు. ఇది మామూలుగా జరిగేదేనా, లేక దీని వెనుక ఏదైనా ప్రత్యేకత ఉందా?
ఇది సాధారణ ప్రక్రియ కంటే కొంచెం ఎక్కువనే చెప్పాలి.
ఓ.
గతంలో కొన్ని స్థానిక ఎన్నికలలో సమన్వయ లోపం వల్ల కొన్ని సమస్యలు వచ్చాయి కదా.
అవును, గుర్తుంది.
సో ఆ అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఈసారి ముందుగానే అందర్నీ ఒకే తాటిపైకి తేవాలనే ఒక స్పష్టమైన ప్రయత్నంలా కనిపిస్తోంది.
అంటే ఇది ఒక ఉమ్మడి బాధ్యత అని చెప్పడానికా?
ఖచ్చితంగా. ఎన్నికల నిర్వహణ కేవలం ఎన్నికల సంఘం పనే కాదు, అదొక ఉమ్మడి యజ్ఞం అని చెప్పడమే ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం అనమాట.
ఈ మొత్తం సమాచారంలో నా దృష్టిని బాగా ఆకర్షించిన విషయం ఏంటంటే మూడు దశల ప్రణాళిక.
అవును, మూడు దశలు.
వచ్చే నెల 11, 14, 17 తేదీల్లో పోలింగ్ జరగవచ్చని కూడా చెబుతున్నారు. ఇంత ఖచ్చితమైన వివరాలు అధికారిక ప్రకటనకు ముందే ఎలా బయటకొస్తాయి?
చూడండి, ఎన్నికలను దశలవారీగా నిర్వహించడం వెనుక ఒక లోతైన వ్యూహముంటుంది.
వ్యూహమా?
అవును, ఇది కేవలం భద్రతా సిబ్బందిని సర్దుబాటు చేయడం కోసమే కాదు.
మరింకేముంటుంది?
అంటే తెలంగాణలో కొన్ని ఏజెన్సీ ప్రాంతాలు, సున్నితమైన ప్రదేశాలు ఉన్నాయి.
ఉన్నాయి.
అక్కడికి పోలింగ్ సిబ్బందిని, సామగ్రిని తరలించడానికి, వారికి సరైన శిక్షణ ఇవ్వడానికి ఇది సమయమిస్తుంది. ఇదొక పెద్ద లాజిస్టికల్ వ్యూహం.
అయితే ఇక్కడ నాకు సందేహం.
అడగండి.
ఇలా దశలవారీగా చేయడం వల్ల.